ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, విశ్వాసము లేని ప్రార్థన ఉత్త పొట్టు వంటిది అని అంటాడు. విశ్వాసముతో చేస్తే అది విస్తారమైన పంటనిచ్చే విత్తనం అవుతుంది అని అంటాడు. ఒకవేళ మనం విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తే అది పొట్టులాగా, తాలులాగా ఎగిరిపోతుంది. అందుకే మనం ఏది చేసినా విశ్వాసంతో చేయాలి. దేవుడు కార్యాన్ని చేస్తాడు అని ఎరిగి చేయాలి. ఎరగకుండా కేవలము అవిశ్వాసంతో మోకాళ్ళేసి అవిశ్వాసంతో లేస్తే అది ఒట్టి తాళ్ళు లాంటిది, ఒట్టి పొట్టు లాంటిది. దేవుని సన్నిధికి వచ్చి నిర్లిప్తంగా ఏదో చేయాలి కాబట్టి చేసి వెళ్ళిపోతే ఉపయోగం లేదు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి కీ పాయింట్, కోర్ పాయింట్ ఏంటంటే విశ్వాసం. విశ్వాసంతో మనం మోకాళ్ళు వేయాలి, విశ్వాసంతో లేవాలి. అలా చేయకపోతే మన ప్రార్థన నిరర్ధకమైపోతుంది. విశ్వాసము మన బలమై ఉండాలి, మన స్ట్రెంగ్త్ అయి ఉండాలి, అది మన బాహువై ఉండాలి. విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు విజయాన్ని మన ఖాతాలో వేస్తాడు. మనం చదువు పైన ఆధారపడినప్పుడు చదువు మన జీవితంలో ఏమి చేయగలదో దానినే మనం పొందుకుంటాము. మనుషులపై ఆధారపడితే మనుషులు మన జీవితంలో ఏమి చేయగలరో అదే పొందుకుంటాము. వ్యక్తులు చిన్న చిన్న సహాయాలు చేస్తారు. మనకు కలిగిన చదువు, బుద్ధి, జ్ఞానం కూడా మనకు చిన్న చిన్న సహాయాలే చేస్తాయి. కానీ మనం ప్రార్థన మీద గనక ఆధారపడితే దేవుడు మన జీవితంలో ఏమి చేయగలడో అదంతా చేస్తాడు. అంటే మన భారాలన్నీ దేవునికి ఇస్తున్నాము అని అర్థం. మనం ప్రార్థన చేస్తున్నామంటే నా శక్తి సరిపోవట్లేదు ప్రభువా, నీ శక్తిని నాకు అనుగ్రహించయ్యా అని అడగటము. విశ్వాసంతో దేవుడు ఒక పనిని ప్రారంభించమన్నప్పుడు మనం ప్రారంభించినప్పుడు చాలామంది మన జీవితంలో హేళన చేస్తూ ఉంటారు, బలహీనపరుస్తూ ఉంటారు. వచ్చిందండి ప్రార్థన చేయటానికి, వచ్చాడండి ప్రార్థనా పరుడు, ఇక స్టార్ట్ చేశారండి, వీళ్ళు చేసినంత మాత్రాన దేవుడు వింటాడా, దేవుడు చేస్తాడా, ఈ చిన్న పని వలనే కార్యం జరిగిద్దా అని నిందలు అవమానాలు మన మీదకి తీసుకొస్తూ ఉంటారు. నెహెమ్యా అతడు దేవుని చేత ప్రేరేపించబడి అతడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనిని నువ్వే వెళ్ళి ఆ గోడలు కట్టమన్నప్పుడు నెహెమ్యా రాజు దగ్గర పర్మిషన్ తీసుకుని వెళ్ళాడు. వెళితే అక్కడ ఉన్న కొంతమంది అపహాసకులు, వారంటే గిట్టని వారు వచ్చి అన్నారు, వచ్చాడండి, ఇన్ని సంవత్సరాలు మేము ప్రయత్నం చేశాము, మా వల్ల కాలేదు, జెరుబ్బాబెలు మందిరం అయితే కట్టాడు, చుట్టూ వాళ్ళు కట్టలేదు, ఇక ఈయన వచ్చాడండి, ఇంతకుముందు ఎప్పుడు యెరూషలేము ముఖాన్ని కూడా చూడలేదు. అనామకుడు వచ్చాడండి, వాల్స్ కడదామని వచ్చాడు అని హేళన చేశారు. నువ్వు కట్టిన గోడ మీద ఒక నక్కబడితే గోడ కూలిపోయిద్ది అని అన్నారు. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం. దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించి బలపరుచుకుందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద ఉండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయినను వారి రాతి గోడ పడిపోవును అని అన్నాడు. ఎంత ఎగతాళి చేశారో తెలుసా? అయినా కానీ నెహెమ్యా అండ్ నెహెమ్యా టీం వాళ్ళు వారి ప్రయత్నాన్ని ఆపలేదు. చూడండి, వీళ్ళు ఎంత ఎగతాళి చేశారో అద్భుతమైన రిజల్ట్. 52 రోజుల్లో దేవుని మందిరం చుట్టూ ఉన్న ప్రహారీ గోడను అద్భుతంగా కట్టారు. ఇప్పుడు వీళ్ళు ఈ ప్రహారీ గోడ జస్ట్ నక్కబడితేనే పడిపోయిద్ది అన్నారు కదా. అద్భుతం ఏంటో తెలుసా? ఆ ప్రహారీ గోడల మీద నిలబడి బోర్ల ఊదుతులు, ప్రార్థనలు చేస్తూ, స్తుతులు చెల్లిస్తూ దేవునికి ఆరాధన చేశారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎక్కడైతే పడిపోతావు అని ప్రజలు అంటుంటారో అక్కడే నువ్వు నిలబడాలి. నీ వల్ల కాదు అని ఎక్కడైతే ప్రజలు ఎగతాళి చేస్తూ, కించపరుస్తూ, బలహీనపరుస్తూ ఉంటారో విశ్వాసంతో నువ్వు అక్కడే నిలబడి నెగ్గాలి. నీ శక్తి ఏంటో, నీ బలం ఏంటో, నీ విశ్వాసం ఏమిటో, నీ ప్రతిభ ఏమిటో అక్కడ నుండి నువ్వు నిలబడి నేను కూడా సాధించగలను, విజయశీలుని అవ్వగలను అని నువ్వు చెప్పగలగాలి. బలహీనుడువు, దుర్బలుడువు, చేతగాని వాడివి, కేవలం ప్రార్థన చేసినంత మాత్రాన దేవుని జీవితంలో కార్యాలు చేస్తాడా, విశ్వాసం ఉంచితే కార్యాలు చేస్తాడని ఒత్తి ఒత్తి పలుకుతూ ఉంటారు, బలహీనపరుస్తూ ఉంటారు. ఇలాంటి వారికి నువ్వు సమాధానం చెప్పాలి. ఎక్కడైతే నువ్వు బలహీనుడివి, దుర్బలుడు అంటున్నారో అక్కడే ఆ ప్లేస్లో నిలబడి నీ విజయాన్ని ప్రకటించాలి. 19వ శతాబ్దంలో ఓ గొప్ప సువార్త ఉజ్జీవాన్ని లేదా మిషనరీలను ఉజ్జీవపరిచే ఒక నాయకుడు రెడ్ ఇండియన్స్ మధ్య సువార్త పరిచర్య చేశాడు. డేవిడ్ బ్రెనార్డ్ గొప్ప ఆధ్యాత్మిక శక్తి కలిగిన వ్యక్తి. ప్రార్థన ద్వారా తప్ప ఇక దేని ద్వారా నేను సాధించలేను అని గుర్తెరిగాడు. ఎందుకంటే రెడ్ ఇండియన్స్ కీకరమైన అరణ్యంలో ఉండేవాళ్ళు. వారు నరమాంస భక్షకులు. వారి మధ్యకు వెళ్ళి విషయాన్ని చెప్పాలంటే లాంగ్వేజీ ప్రాబ్లం. ఈయనకి ఆ లాంగ్వేజీ తెలియదు. అయినా కానీ ఆ దట్టమైన అడవుల్లోకి ఒంటరిగా వెళ్ళాడు. విశ్వాసం అడవుల్లో కూడా మనం విజయవంతంగా వెళ్ళడానికి మనకి దారిని, మార్గాన్ని చూపిస్తుంది.
భాష రాదు, పైగా వీరు నరమాంస భక్షకులు, నాగరికత తెలియని వారు. ఈ ప్రజల మధ్యకు వెళ్ళి వారికి వాక్యాన్ని బోధించాడు. అతడు భాష తెలియకపోయినా ఎక్కువగా పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడేవాడు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి లేదా ఆ అభిషేకం కావాలంటే అతడు ఎరిగిన సత్యం ఏంటంటే విశ్వాసంతో మోకరించి రోజంతా ప్రార్థన చేసేవాడు. ఎక్కువసేపు ప్రార్థనలో గడిపేవాడు. ఆ అడవి జాతి ప్రజలను తాను మార్చలేనన్న సత్యం అతనికి తెలుసు. ఎందుకంటే వారి భాష ఈయనకు రాదు, ఈయన భాష వారికి రాదు. కానీ విశ్వాసము భాష ఎరుగని వారి మధ్య కూడా కార్యం చేస్తుందంటానికి డేవిడ్ బ్రెనాయిడ్ గొప్ప ఉదాహరణ. అలాంటి వ్యక్తి వారి వద్దకు వెళ్ళి మాట్లాడాలనుకున్నప్పుడల్లా ఆయన ఆలోచనలకు అనువాదం చేసే ఒక వ్యక్తి కావాలి. అంత మాత్రమే కాదు, ఈయన నిలబడి ప్రసంగించినప్పుడు ఆ ప్రజల్లో ఉజ్జీవం రావాలి. దాని కొరకు ఈయన ఎంచుకున్న ఆయుధము ప్రార్థన. ఆయన ఏమని ప్రార్థన చేసేవాడంటే, ప్రభువా, నేను నిలబడి సువార్తను చెబుతున్నప్పుడు ఈ ప్రజల్లో ఉజ్జీవం రావాలి. ఉజ్జీవం రావాలి అంటే నేను ఉజ్జీవింపబడాలి, నీ అభిషేకము నాకు కావాలి. నేను దుర్బలుడను, నాకంత శక్తి లేదు, నేను మాట్లాడితే ఒక్కరు కూడా వినరు, నేను మాట్లాడితే ఒక్కరు కూడా అర్థం కాదు. పైగా వీరికి ఈ భాష ప్రాబ్లం ఒకటి, పైగా వారు అర్థం చేసుకున్నా నేను ప్రసంగించేది తాలులాగా ఉండకూడదు. ఒక్క మాట మాట్లాడినా ఈ మాట బలమైన వాక్యమై ఉండాలి, వారి హృదయాలను తెరవాలి అని ఈయనట మనుషుల మీద ఆధారపడకుండా పూర్తిగా దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసేవాడు. తనకు తెలుసు తన మాటలు ఈ రెడ్ ఇండియన్స్కి రక్షణ తీసుకురావలేవు, కానీ అతడు నమ్మాడు, దేవుడు తన శక్తిని పంపి తన వాక్కును పంపి ఈ ప్రజలకు రక్షణ ఇవ్వగలడు అని నమ్మాడు. కీకర అరణ్యంలోనికి ఎవరైనా వెళ్ళి సువార్త చెప్పాలంటే ఎంత భయానకంగా ఉంటుంది. అతనికి తినటానికి తిండి కూడా దొరికేది కాదు. రొట్టె ముక్కల కోసం సుమారుగా 15 మైళ్ళు గుర్రం మీద ప్రయాణం చేసి ఆ కీకర అరణ్యంలో నుండి బయటకు వచ్చి రొట్టె ముక్కలు తీసుకుని మళ్ళీ వెళ్ళేవాడు. ఇప్పుడు రొట్టె ముక్కలు ఎన్ని రోజులు ఉంటాయి? ఒక రోజు, 2 రోజులు ఉంటాయి. తర్వాత అవి బూజు పెట్టిపోయేవట. త్రాగటానికి నీళ్లు కూడా దొరకని ఆ దుర్భరమైన పరిస్థితుల్లో ఆ గుంటల్లో ఉండే మురికి నీళ్లే తాగేవాడట. ఒక చిన్న బల్లా వేసుకుని దాని మీద చెత్త కప్పుకొని పండుకునేవాడు. ఒక అమెరికా దేశంలో ఉన్న వ్యక్తి ఎంత సుఖంగా ఉంటాడు, ఆ సుఖమంతా వదిలిపెట్టేసి కీకర అరణ్యంలోనికి వెళ్ళాడు. దోమలు, పురుగులు, మృగాలు, నరమాంస భక్షకులు, భాష తెలియని ప్రజలు, వీరి మధ్యకు వెళ్ళి ఆయన మోకరించి ప్రార్థన చేసేవాడు. విశ్వాసముతో ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇతనికి సహాయకుడిగా ఉండటం కోసం ఒకరిని నియమించాడు. వాడు పచ్చి తాగుబోతు. ఈ త్రాగుబోతు డేవిడ్ బ్రెనైడ్ గారు చెప్పిన వాక్యాన్ని రెడ్ ఇండియన్స్కి ఈ త్రాగుబోతు ట్రాన్స్లేట్ చేసేవాడు. వాడు ఎలా ఉండేవాడు తెలుసా? ఫుల్లుగా తాగి అటు ఇటు ఇటు అటు తూలుతూ ట్రాన్స్లేట్ చేసేవాడట. ఒకరోజు వాడు అలా ట్రాన్స్లేట్ చేస్తూ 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 వాడే పూర్తిగా మారిపోయాడట. దేవునికి మహిమ కలుగును గాక. ఇక వాడు మారటం చూసిన తర్వాత రెడ్ ఇండియన్స్ ఒక్కొక్కరు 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 మారటం ప్రారంభించాడు. ఇలా వారి మధ్య అద్భుతమైన ప్రసంగాలు చేయటానికి, అనేక మంది హృదయాలను మార్చటానికి ఆయన ఎంచుకున్న మార్గం ప్రార్థన, రెండు విశ్వాసం. నా దేవుడు నేను ఎక్కడ మోకరించి ప్రార్థన చేస్తే అక్కడ ఘనమైన కార్యాలు చేస్తాడన్న విశ్వాసం డేవిడ్ బ్రెనైడ్ గారిని కదిలించింది. డేవిడ్ బ్రెనైడ్ గారి యొక్క సువార్తను అద్భుతంగా చేసేలాగా చేసింది. మన జీవితంలో కూడా మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనం ఎక్కడైతే బలహీనులమో ప్రార్థనను బట్టి, యేసయ్యను బట్టి అక్కడే బలవంతులము అవుతాము అని నమ్ముతూ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. చిన్న వయసులో 29 సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోయాడు. అయినా కానీ ఆయన యొక్క పరిచర్యను చూసి 19వ శతాబ్దంలోనే అనేక మంది ప్రేరణ పొందుకున్నారు. మనందరికీ బాగా తెలుసు, ఇండియాకు వచ్చి సువార్తను ప్రకటించి బైబిల్ని అనేకమైన భాషలో తర్జుమా చేసిన దైవ సేవకుడు మిషనరీ విలియం కేరీ గారు భారతదేశంలో సువార్త పంటను పండించాడు. ఆయన కూడా డేవిడ్ బ్రెనైడ్ గారి యొక్క ఆయన జీవిత చరిత్రను చదివి ఇంత చిన్న వయసులో అనామకుల మధ్యకు, నరమాంస భక్షకుల మధ్యకు, రెడ్ ఇండియన్స్ మధ్యకు వెళ్ళి సువార్తను ప్రకటించి అంతమందిని రక్షణలోకి తీసుకొచ్చాడే, నేను భారతదేశానికి వెళ్ళి అక్కడ ప్రజలకు సువార్తను ప్రకటించలేనా అని ఆయన యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకొని కదిలించబడ్డాడట విలియం కేరీ గారు. అలా వచ్చే భారతదేశంలో అనేక మందికి సువార్తను ప్రకటించాడు. అంత మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్న అనేకమైన భాషల్లో బైబిల్ని తర్జుమా చేయడానికి దేవుడు శక్తినిచ్చాడు. మన భాష కాదు, మన ప్రాంతం కాదు, మన దేశం కాదు. ఇక మన దేశంలో ఉన్న ఒక దరిద్రం ఉంది కదా, మన కులం కాదు, మన జాతి కాదు, మన మతం కాదు. అయినా కానీ విలియం కేరీ గారు అవేవి లెక్క చేయకుండా ఇక్కడికొచ్చి ఇక్కడ భాష మీద, ఒక భాష కాదు అనేక భాషల మీద పట్టు సాధించి తర్జుమా చేశాడు. ఇది కేవలము మానవ శక్తిని అనుసరించి కాదు, కానీ దేవుని శక్తి మీద ఆధారపడి తన కుటుంబాన్ని కూడా కోల్పోయాడు. తన భార్య కూడా పిచ్చిదైపోయింది, తన పిల్లలు అనారోగ్యానికి గురయ్యారు.
ఇక్కడ వాతావరణం పడక అయినా కానీ విలియం కేరీ గారు ప్రార్థనను ఆయుధముగా ఎంచుకున్నాడు. విశ్వాసముతో తాను చేయవలసిన పనిని చేశాడు. అందుకే చూడండి, విప్లవాత్మకమైన మార్పులు భారతదేశంలో మనం చూడగలిగాం. హెన్రీ మార్టిన్ అనే మిషనరీ కూడా డేవిడ్ బ్రెనాయిడ్ గారు చేసిన ఆ పరిచర్య ప్రేరణతోనే ఆయన చరిత్ర గురించి చదివి ఆయన కూడా భారతదేశానికి వచ్చి సువార్తను ప్రకటించాడు. 20 సంవత్సరాల వయసులో ఉన్న పేసన్ అనే ఒక యువదైవజనుడు కూడా ఈయన చరిత్రను చదివి ఆ ప్రేరణతో ఆయన కూడా సువార్తను ప్రకటించాడు. ఇలాంటి సేవ చేయాలి, చేస్తే ఆషీమాష సేవ చేయకూడదు అని ఆయన చేసిన పరిచర్యను బట్టి ప్రభావితుడై ఆయన కూడా సేవ చేశాడు. డేవిడ్ బ్రెనార్డ్ గారి యొక్క ప్రార్థన సమర్పణ జీవితం 19వ శతాబ్దంలో మిషనరీలకి ఒక గొప్ప ఉజ్జీవాన్ని ఇచ్చింది. ఇది అసాధ్యమే మనుషులకు, కానీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి మనం ప్రార్థనను ఒక బలమైన ఆయుధంగా మన అంబుల పొదిలో పెట్టుకోవాలి. ఎప్పుడు ఏ పని కొరకైతే నువ్వు నియమింపబడ్డావో, ఏ పనినైతే నువ్వు చేయాలని కోరుకుంటున్నావో ఆ పనిలో నువ్వు విజయం సాధించాలి అంటే ఆ పనిలో నువ్వు మొదటిగా ప్రార్థన చేస్తూ ప్రారంభించాలి, ప్రార్థన చేస్తూ కొనసాగించాలి, ప్రార్థన చేస్తూ ముగించాలి. విశ్వాసముతో నువ్వు చేసిన ప్రార్థనకి దేవుడు విజయాన్ని ఇవ్వటం ప్రారంభిస్తాడు. విశ్వాసముతో మనం విత్తనం వేస్తే దేవుడు అద్భుతమైన పంటను మనకి ఇవ్వటం ప్రారంభిస్తాడు. విశ్వాసము ద్వారా తప్ప మనం మరి ఏ విషయం ద్వారా మనం విజయాన్ని సాధించలేము. సన్బల్లాట్ లాంటి వ్యక్తులు వచ్చి ఇది అసాధ్యమండే అని చెబుతున్నా సరే నా దేవుడు సుసాధ్యము చేయగలడు. వీరందరూ కాదు, చేయలేవు, నీ వల్ల కాదు, మీరు బలహీనులు, మీరు బలులు అర్పించి బలాన్ని పొందుకుంటారా, మీకంటే ముందున్న వారు ఏమి చేయలేకపోయారు, జెరుబ్బాబెలు ఏం చేయలేకపోయాడు, మీరేం చేస్తారు, యెహోషువని ఏం చేయలేకపోయాడు, మీరేం చేయగలరు, నువ్వెక్కడో బబులోను దేశంలో పుట్టావు, ఇక్కడికి వచ్చి ఏదో చేస్తానంటున్నావు, ఇలా రకరకాల మాటలు మాట్లాడినా ప్రార్థన, విశ్వాసం. ఆ విశ్వాసంతోనే నెహెమ్యా విజయవంతంగా దేవుని యొక్క మందిరం యొక్క ప్రహారీ కూడా కట్టాడు. నెహెమ్యా గారు ప్రార్థన చేశాడు, విశ్వాసంతో ముగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితంలో కూడా అరాకొరా పనులు చేయకుండా, సగం సగం పనులు చేయకుండా, సగం సగం ప్రార్థన చేయకుండా, సగం సగం విశ్వాసం ఉంచకుండా పూర్తి విశ్వాసం ఉంచండి. పూర్తిగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయండి. పూర్తిగా ఆయన మీద ఆధారపడండి. దేవుడు తప్పక మీ జీవితాల్లో కూడా గొప్ప గొప్ప విజయాలు ఇస్తాడు.
మీకు ప్రార్థనే ఒక గొప్ప స్ట్రెంగ్త్గా మారిపోయింది. విశ్వాసమే మీకు బలమై విజయాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఎస్, నాకు కూడా నెహెమ్యా లాంటి ప్రార్థనా విశ్వాస జీవితం కావాలి. డేవిడ్ బ్రెనైడ్ గారు లాంటి ప్రార్థనా విశ్వాస జీవితం కావాలి. నేను కూడా దేవుని కార్యాలు చేయాలి, చూడాలి, వినాలి, అనేక మందికి బోధించాలి, హెచ్చరించాలి, నడిపించాలి. విశ్వాస జీవితం నాకు కూడా కావాలి. నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, విశ్వాసం లేని ప్రార్థన ఉత్త పొట్టు వంటిది. విశ్వాసముతో చేస్తే అది విస్తారమైన పంటనిస్తుంది అని ఈరోజు మాతో మాట్లాడారు. మేము దేని మీద ఆధారపడతామో ఆ విషయాల్లో ఏదో అరాకొరా పొందుకుంటాము. కానీ ప్రార్థన మీద ఆధారపడితే నీవే పని చేయటం ప్రారంభిస్తావు, నీవే మా జీవితంలో విజయాన్ని ఇస్తావు. పరిశుద్ధుడైన తండ్రి, మేము ప్రార్థించాలి, విశ్వసించాలి, పొంది ఉన్నామని నమ్మాలి. పరిశుద్ధుడా, కీకర అరణ్యంలోని కూడా వెళ్ళి డేవిడ్ బ్రెనైడ్ గారిని ఆయన విశ్వాసముతో ప్రార్థన చేశాడు. ప్రార్థనకు నువ్వు ప్రతిఫలాన్ని ఇచ్చి రెడ్ ఇండియన్స్ మధ్య ఓ గొప్ప ఉజ్జీవాన్ని ఇచ్చాడు. ఆ ప్రేరణతోనే విలియం కేరీ గారు, హెన్రీ మార్టిన్ గారు, పేసన్ గారు, ముర్రే మేక్ షెయిన్ గారు, ఇలా అనేక మంది ఉజ్జీవకర్తలను ఆయన బయలుదేరి వచ్చి ఆయన ఇండియాలో సేవ చేశారు. ఇండియాలో అనేక మందికి ఆయన సువార్తను ప్రకటించి ఉజ్జీవాన్ని ఆయన బలపరిచారు. పరిశుద్ధుడైన తండ్రి, అటువంటి ఓ బలమైన సేవని, బలమైన పరిచర్య మేము కూడా చేయనట్లుగా కృపదయచేయమని అడుగుతున్నాము. ఆయన డేవిడ్ బ్రెనైడ్ గారి వల్లే మేము కూడా ప్రతి విషయంలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన మీద ఆధారపడాలి. ఆయన అప్పుడు నువ్వు కార్యాలు చేస్తావు. విశ్వాసంతో మేము మోకరించినప్పుడు ఆయన నీవు మా జీవితాల్లో కార్యాలు చేయడం ప్రారంభిస్తావు. ఆయన మేము నిలబడి ప్రసంగిస్తున్నప్పుడు ఆయన డేవిడ్ బ్రెనైడ్ గారు ఎటువంటి ఉజ్జీవమైన ప్రార్థన ఆత్మను, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని వారి మధ్య ప్రకటించాడు. అటువంటి ఉజ్జీవకరమైన ఆత్మ మాకు కూడా ఇవ్వమని అడుగుతున్నాము. ఎందరైతే నాయనా మా బిడ్డలు నాయన పనులు ప్రారంభించి ఉన్నారు, ఏ పనినైతే ప్రారంభించారో ఆ పనిని సక్సెస్ఫుల్గా ముగించబడినట్లుగా ప్రార్థనకి నాయన ప్రధానమైన భూమిక అయా ఇచ్చినట్లుగా కృపదయిచ్చేయమని అడుగుతున్నాం. ప్రార్థన ద్వారా నువ్వు కార్యాలు చేస్తావని ఎరుగుటకు మా బిడ్డల హృదయాలు తెరవండి. నెహెమ్యా నా ప్రభువా, అయా నీ మందిరం యొక్క గోడల ప్రాకారము కట్టడానికి నాయన బయలుదేరినప్పుడు నాయన అనేక మంది ప్రభువా అవమానించారు, అనేక మంది నాయన అయా దుర్భషలాడారు, నీ వల్ల కాదని ఎగతాళి చేశారు. పరిశుద్ధమైన తండ్రి, అయా సన్బల్లాట్ లాంటి వ్యక్తులు మా మధ్య అనేక మంది ఉన్నారు, టోబియా లాంటి వ్యక్తులు మా మధ్య అనేక మంది ఉన్నారు. నాయన నక్కపడితేనే నీ విజయం అబాసు పాలవుతుందని చెప్పి నా ప్రభా అనేక మంది కృంగదీసే వాళ్ళు మా మధ్య ఉన్నారు. అయినా కానీ వారి మాటలు లెక్క చేయకుండా నెహెమ్యా అడుగు ముందుకు వేశాడు. అయా ప్రాహారము కట్టాడు. అయా నా ప్రభా ఆ ప్రాకారం మీద నుండే స్తుతులు చేశారు, ప్రార్థన చేశారు, బోర్ల ఊదారు. వినండి అవమానించిన వారులారా, ఇదిగో నక్కబడితేనే కూలిపోయిద్ది అన్నారు కదా, ఈ గోడల మీద నుండే మేము ప్రార్థన చేస్తున్నాం వినండి అని అయ్యా నాయన విజయకేతనాన్ని ఎగరేశారు. పరిశుద్ధుడా, ప్రార్థన చేశారు, విశ్వాసంతో విజయాన్ని చూశారు. మా జీవితంలో మేము కూడా ప్రారంభించే ప్రతి పనిలో ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని చీత్కారాలు ఎదురైనా, ఎంతమంది మమ్మల్ని కృంగదీయాలని చూసినా మా పని మాత్రం మేము ఆపకూడదు. మా పని ముగించే వరకు మాతో మీరు ఉన్నారని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే ప్రార్థన ద్వారా నువ్వు మొదటి మెట్టు ఎక్కించావు ప్రభువా. విశ్వాసంతో దానిని ముగిస్తావని కూడా మేము నమ్ముతున్నాము. నీ యందు మేము ఉంచిన విశ్వాసము ఎన్నడూ మమ్మల్ని సిగ్గుపరచదు. విశ్వాసంతో మా పనులు ప్రారంభించి ముగించుటకు కృప దయచేయండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలను మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నిరుద్యోగం నుండి విడిపించిన ఆయన మా బిడ్డలు ఉద్యోగం పొందుకున్నట్టుగా విశ్వాసంతో ఉండి ఆయన విజయాన్ని చూసేటకు కృప దయచేయండి. ప్రార్థిస్తుండగా వీరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని అడుగుతున్నాము. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అయా అనేకమైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలు ఉన్నారు. యేసు నామమున వారు ప్రార్థిస్తున్నారు. విశ్వాసముతో వారు ముగించగానే నాయన వారి జీవితాలను కార్యాలు చేయుదువుగాక. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి నాయన. హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న వారికి ఆయన సంపూర్ణమైన స్వస్థతనివ్వండి నాయన. హార్ట్ అటాక్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారికి అయా సంపూర్ణమైన స్వస్థతనివ్వమని అడుగుతున్నాం ప్రభా. అయా వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఘనమైన కార్యాలు చేయమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలాన్ని మా బిడ్డలకే ఉండే గర్భద్వారాలు తెరవమని అడుగుతున్నాము. బిడ్డలు చదువుకుంటున్నారు, చిన్న బిడ్డలయ్యా, జ్ఞానమునందు, వయసునందు, దేవునిదైందు, మనుషులదైందు వృద్ధులుదురుగాక, విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా అయా నాయన అభివృద్ధి చెందుదురుగాక. ఆయన అయా మేము చేస్తున్న ప్రార్థనలన్నిటికీ నువ్వు ప్రతిఫలాన్ని ఇచ్చుదువుగాక. పరిశుద్ధుడైన తండ్రి, అయా నాయన ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మా బిడ్డలందరూ బలాన్ని, శక్తిని పొందుకొందురుగాక. పరిశుద్ధుడా, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందినట్లుగా కృప దయచేయండి. పరిచర్య చేస్తున్న బిడ్డలనైనా వారి పరిచర్యలో 30 అంతలు, 60 అంతలు, డేవిడ్ బ్రెనైడ్ గారి వలె 100 అంతలు ఫలించుదురుగాక. పరిచర్యలో విజయాన్ని చూసుదురుగాక. పరిశుద్ధుడా, తలపెట్టే కార్యాలన్నింటిలో అవమానాలు, చిత్కారాలన్నింటినీ జయిస్తూ నాయన ముందుకు కొనసాగి నెహెమ్యా వలె విజయాన్ని పొందుకుందురుగాక. ఆనాటి యూదుల వలె విజయవంతంగా వారి పనులు ముగించుదురుగాక. విజయాన్ని మా బిడ్డల ఖాతాలో వేయుదురుగాక. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యంగా నిత్యము నాయన నీ సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థన చేసే కృపావరంతో మమ్మల్ని నింపండి, బలపరచండి. ప్రతి బలహీనత తొలగించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడివచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.